Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అప్పుని కిడ్నాప్ చేసిన అనామిక అప్పుని చూసి వెటకారంగా నవ్వుతుంది. అప్పు అయితే అనామికని చూసి, ఏయ్ ఇంత జరిగినా నీకు బుద్ధి రాలేదా? మళ్ళీ నన్ను కిడ్నాప్ చేసావు, అయినా నన్ను కిడ్నాప్ చేసి ఏం సాధిద్దామనుకుంటున్నావు అని అడగడంతో దానికి అనామిక, చూడు ఇప్పటికే నీ మీద ఊరంతా దుమ్మెత్తిపోస్తుంది, నువ్వు అలాగే కళ్యాణ్ మధ్యలో ఏమీ నడవకపోయినా ఏదో నడిచిందని, అలాగే మీ ఇద్దరి మధ్యలో ఒక సంబంధం ఉందనైతే జనాలందరూ నమ్ముతున్నారు. అందుకే నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. కానీ ఒక్కడు మాత్రం నిన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చాడు. మరి వాడు కూడా నువ్వు మంచిదానివి కాదని, నువ్వు ఎవరితోనో లేచిపోయావని నమ్మాలి కదా. అందుకే అందుకే నిన్ను తీసుకొచ్చాను. ఇప్పుడు అక్కడ నీ గురించి పుకారులు లేపడానికి రుద్రాణి ఆంటీ అలాగే ధాన్యలక్ష్మి ఆంటీ ఇద్దరు కూడా నీ కుటుంబాన్ని దుమ్మెత్తిపోస్తారు. ఇక మీ అమ్మ, మీ నాన్న, మీ అక్కలిద్దరూ కూడా గుండె పగిలేలా ఏడుస్తారు. ఏమో చెప్పలేము, ఒక విధంగా మీ అమ్మగాని మీ నాన్నగాని గుండాగి చావచ్చు కూడా. అప్పుడు గాని నా పగ తీరదు. నన్ను ఈ స్థితికి దిగదా దిగజార్చిన నీ కుటుంబం అలాగే ఆ దుగ్గిరాల వాళ్ళ కుటుంబం మీద పగ తీర్చుకోకుండా అస్సలు వదిలిపెట్టను అని చెప్పి ఇక అనామిక అయితే అప్పుతో మాట్లాడుతుంది. అప్పు అనామిక మాటలకి, పిచ్చిదానా, ఇప్పుడు నా పెళ్ళి ఆగిపోతే నా కుటుంబం బాధపడుతుంది, కానీ నీకు నిజం తెలియదేమో, నన్ను వెతుక్కుంటూ ఖచ్చితంగా కవి నా దగ్గరికి వస్తాడు. అప్పుడు నన్ను కిడ్నాప్ చేసింది నువ్వే అన్న సంగతి తెలిస్తే నిన్ను మరింత అసహించుకుంటాడు. తర్వాత నా మీద కవికి ప్రేమ ఎక్కువ అవ్వచ్చు, నన్ను పెళ్ళి కూడా చేసుకోవచ్చు అని అంటూ ఉంటే ఆ మాటలకి అనామిక, ఏయ్ అప్పు, నువ్వు కావాలని నా మైండ్లో ఉన్న ఆలోచనల్ని మార్చడానికి ప్రయత్నించద్దు. నువ్వెన్ని చెప్పినా నిన్ను వదిలేదే లేదు. ఈరోజు నీ పెళ్ళి ఆగిపోవాలి. ఆ పెళ్లి కొడుకు వాళ్ళు నిన్ను దుమ్మెత్తిపోయాలి. అలాగే ఆ దుగ్గిరాల వారి కుటుంబం కూడా నిన్ను అసహించుకోవాలి. చూడు, అంతవరకు నువ్విక్కడే ఉంటావు అని చెప్పి అనామిక, రేయ్ దీన్ని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఇక్కడ చూస్తే కావ్య రాజులిద్దరూ గుడంతా వెతికి చాలా నిస్సహాయంగా లోపలికి వస్తూ ఉంటే ఇంతలో స్వప్న, కావ్య, రాజ్, అప్పు కనిపించిందా?
అప్పు గురించి ఏమైనా తెలిసిందా అని అడగడంతో కావ్య రాజులిద్దరూ చాలా నిస్సహాయంగా తల కిందకి దించుకొని లేదు అన్నట్టుగా తల అటు ఇటు ఊపుతారు. ఇక ధాన్యలక్ష్మి అయితే ఎందుకు కనిపిస్తుంది? అస్సలు కనిపించదు. ఎందుకంటే అది నా కొడుకుతో ఎప్పుడో వెళ్ళిపోయింది కదా, ఇక ఇక్కడ ఎందుకు కనిపిస్తుంది? కళ్యాణ్ణి ఇంట్లో పెట్టి తాళం వేసి మరీ వచ్చాను, కానీ వాడు ఇంట్లో నుంచి తప్పించుకుని వచ్చి ఈ అప్పుని తీసుకుని వెళ్ళిపోతాడని అస్సలు ఊహించలేదు. అక్కడ కళ్యాణ్ మాయం, ఇక్కడ అప్పు మాయం, ఇంకేముంది, ఇద్దరు వెళ్ళిపోయారని అర్థం కావట్లేదా అని అంటూ ఉంటే పక్క నుంచి రుద్రాణి అయితే ధాన్యలక్ష్మి ఎందుకు ఆవేశపడతావు, ఆల్రెడీ వాళ్ళు వెళ్ళిపోయి కూడా చాలాసేపు అయింది, ఈ పాటికే అప్పు నీకు కోడలైపోవచ్చు అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంటే పక్కన ఉన్న అపర్ణ, రుద్రాణి ఎప్పుడు ఏం మాట్లాడాలో నీకు తెలీదా? ఇప్పటికే తన కన్న కూతురు కనిపించక ఒక తల్లి అల్లాడిపోతుంది అని అంటుంటే ఊరుకోవద్దున, నువ్వింకా పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు. కనకం ప్లానే ఇది, ముగ్గురు కోడలని మన ఇంటికి, ముగ్గురు కూతుర్లని మన ఇంటికి కోడలిగా పంపించడమే కదా కనకం ప్లాను. మరి ఆ ప్లాన్ వర్కౌట్ అయినప్పుడు కనకం ఎందుకు కుమిలిపోతుంది? చూడు కనకం, నువ్వనుకున్నది అనుకున్నట్టు సక్సెస్ అయింది. ఇక నువ్వు ఫీల్ అవుతున్నట్టు బాధపడుతున్నట్టు నటించక్కర్లేదు, నేను నిన్ను అర్థం చేసుకోగలుగుతాను అని చెప్పి ఇక రుద్రాణి అయితే కనకం గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. అక్కడే ఉన్న కావ్య, రుద్రాణి గారు మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఇక్కడ వింటూ ఊరుకోవడానికి ఎవరూ సిద్ధంగా లేరు. మీరు అనుకున్నట్టు మేమేమీ అలా అనుకోలేదు. మా అప్పుకి ఈ పెళ్లి చెయ్యాలి అనుకున్నాం, అయినా కవిగారే అప్పుని తీసుకెళ్లారు అనడానికి ఏంటి నమ్మకం? మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలున్నాయా అని అడగడంతో పక్కన ఉన్న రాజు కూడా, అత్త ప్రతిసారి ఎదుటి వాళ్ళ గురించి తప్పులు మాట్లాడడమే గాని ఒక్కసారైనా మంచిగా ఆలోచించి చూసావా? మొదటి నుంచి కళావతి అప్పుకి ఈ పెళ్లి చెయ్యాలని ఎంతగానో ప్రయత్నించింది. ఈ పెళ్లి ఆపడానికి ఒక విధంగా నేను చాలా రకాలుగా ప్రయత్నించాను, కానీ నా ప్రయత్నాలంటే అన్నింటినీ తారుమారు చేసి అప్పుని ఎలా అయినా ఈ పెళ్లి చేయాలని క కళావతి ఎంతగానో ప్రయత్నించింది. కానీ చివరి నిమిషంలో అప్పు ఏమైపోయిందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి రాజ్ కూడా ఇక మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి ధాన్యలక్ష్మి, రాజ్ నువ్వు కూడా కావ్యతో కలిసిపోతావని అస్సలు అనుకోలేదు, నాకు అంతా అర్థమైంది. రాజ్ని కూడా నీ వైపుకి తిప్పేసుకున్నావు, ఇక నీకు అడ్డు ఆపు లేదని సంగతి తెలిసే కదా నీ చెల్లెల్ని నా కొడుకుతో ఇచ్చి పంపించావు అని ఇక ధాన్యలక్ష్మి అయితే కావ్యని దుమ్మెత్తిపోస్తుంది. పక్కన ఉన్న ప్రకాశం, ధాన్యలక్ష్మి నువ్వు ఇంత నీచంగా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు. నిజంగా ఒక కొడుక్కి తల్లిలాగే మాట్లాడుతున్నావా? అసలు ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే ఇంతలో వెనక నుంచి ఆపండి ఆపండి అని గట్టిగా కళ్యాణ్ వాయిస్ వినిపిస్తుంది. ఒక్కసారిగా కళ్యాణ్ వాయిస్ విన్న కుటుంబం మొత్తం షాక్ అయిపోయి కళ్యాణ్ వైపు చూస్తారు. ఇక కళ్యాణ్ చూసిన రాజ్, రే కళ్యాణ్ నువ్వా అని అంటూ ఉంటే ఇక ధాన్యలక్ష్మి అయితే రే కళ్యాణ్ నువ్వా అని చెప్పి దగ్గరికి వెళ్తుంటారు. ఆగమ్మా ఆగు, నీ మాటలకి నాకు చాలా అసహ్యంగా అనిపిస్తుంది. అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? నా మీద అనుమానంతో నన్ను ఇంట్లో పెట్టి తాళం వేస్తావా? అసలు అసలు ఏమనుకుంటున్నావమ్మా నా గురించి అని చెప్పి కళ్యాణ్ అయితే ధాన్యలక్ష్మిని గట్టిగా నిలదీస్తుంటాడు. ఇంతలో రుద్రాణి, కళ్యాణ్ ఇంతకీ అప్పు తీసుకుని ఎక్కడికి వెళ్ళావు? పెళ్ళి అయిపోయిందా? అప్పు ఎక్కడ ఉంది? కార్లో ఉందా అని చెప్పి ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే అతా అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా రుద్రాణి సైలెంట్ అయిపోతుంది. అత్త ఇంకొక్క మాట కూడా మాట్లాడినా పెద్దదానివని కూడా చూడను, తరువాత నిన్ను కొట్టాను అన్న చెడ్డ పేరు నాకొద్దు అని అనడంతో ఒక్కసారిగా కళ్యాణ్ మాటలకి రుద్రాణి షాక్ అయిపోతుంది. అలాగే అక్కడే ఉన్న స్వప్న, కళ్యాణ్ నువ్వు రుద్రాణి అత్తని మా అత్తగారిని కొట్టినా మేమెవ్వరం బాధపడం, ముందు ఆ పని చెయ్యి, అలా చేసినా చిన్న వాళ్ళతో తన్నులు తిన్నానన్న అవమానంతో అయినా నోరు మూసుకుని ఉంటుంది అని చెప్పి స్వప్న కూడా ఇక కళ్యాణ్కి సపోర్ట్ చేస్తుంది. ఇక రాజ్ కావ్యలిద్దరూ కళ్యాణ్ దగ్గరకు వచ్చి, కవిగారు వీళ్ళందరూ వీళ్ళందరూ మీరు అప్పుని తీసుకెళ్ళిపోయారు అని అంటున్నారు, అది ఎంతవరకు నిజం? మీకు అప్పు గురించి ఏమన్నా తెలుసా అని అడగడంతో, వదిన నేను మీ మరిదిని, నేను ఎట్లాంటి వాడినో మీకు తెలీదా? మీకు మాట ఇచ్చాను, ఎలా తప్పు చేస్తా అనుకుంటున్నారు? నా మనసు చంపుకోలేక అప్పుని మరొకరికి మరొకరితో పెళ్లి జరగడం ఇష్టం లేక ఈ పెళ్లి ఆపడానికే ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చే వరకు తెలీదు అప్పు కనిపించటం లేదని. నా అప్పు ఏమైంది? నా అప్పుని ఏం చేశారు? అమ్మా ఖచ్చితంగా నువ్వే ఏదో ఒకటి చేసుంటావు, చెప్పమ్మా, అప్పుని ఎక్కడ దాచిపెట్టావు? ఎక్కడ నేను అప్పుని పెళ్లి చేసుకుంటానేమో అని నువ్వే ఏదో ఒకటి చేసుంటావు అని చెప్పి కళ్యాణ్ అయితే ధాన్యలక్ష్మి మీద అనుమానిస్తుంటాడు. ధాన్యలక్ష్మి, రే కళ్యాణ్ ఏంట్రా అలా మాట్లాడుతున్నావు? నేను నేను అప్పుని కిడ్నాప్ చేశానా? అసలు ఏం మాట్లాడుతున్నావురా అని అంటుంటే, అవునమ్మా నువ్వు ఒక తల్లివన్న సంగతే మర్చిపోయి మరొక ఆడదాన్ని ఇలా నిందలు వేసి నోటికి వచ్చినట్లు అనుమానిస్తుంటే మరి ఏమంటారు అని అంటూ ఉంటే ఇంతలో బంటి ఆవేశంగా పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి పిన్ని పిన్ని అక్క అక్క అప్పు అప్పు అని మాట్లాడుతూ ఉంటే ఇక కళ్యాణ్ అయితే బంటి దగ్గరికి వెళ్ళి, రే బంటి ఏమైందిరా అంత ఆవేశపడుతున్నావు? ఖచ్చితంగా అప్పు ఎక్కడ ఉందో నీకు తెలిసే ఉంటుంది, చెప్పు ఏమైంది అని అంటుంటే కళ్యాణ్ అప్పుని ఎవరో కొంతమంది రౌడీలు బలవంతంగా ఎత్తుకెళ్లారు, వాళ్ళెవరో కూడా తెలియటం లేదు, చాలా దూరం వెంబడించాను, కొంత దూరం తర్వాత వాళ్ళు మిస్ అయ్యారు అని చెప్పడంతో రాజ్, బంటి ఏం మాట్లాడుతున్నావు? అప్పుని కొంతమంది రౌడీలు కిడ్నాప్ చేశారా? అసలు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే అవును అవును బాబా, అప్పు అక్కని ఎవరో కొంతమంది రౌడీలు కిడ్నాప్ చేశారు, ఇదిగోండి ఈ వెహికల్లోనే తీసుకెళ్లారు అని చెప్పి తన మొబైల్లో తీసిన ఫోటోని వాళ్ళందరికీ చూపిస్తాడు. ఇక ఆ వెహికల్ నెంబర్ని పట్టుకుని రాజ్ పోలీసులకి ఇన్ఫామ్ చేయడంతో ఇక తనకి బాగా తెలిసిన ఇన్స్పెక్టర్ సతీష్ రంగంలోకి దిగుతాడు. అలాగే ఇటువైపు కావ్యరాజ్, అలాగే స్వప్న, రాహుల్ వీళ్ళందరూ కూడా తలా వైపు వెళ్ళి అప్పుని వెతకడం మొదలు పెడతారు. కానీ రుద్రాణి మాత్రం ఎలా అయితేనేమి పెళ్ళైతే ఆగిపోయింది. ధాన్యలక్ష్మి ఇక నీ కొడుకుతో అప్పుకి పెళ్లి జరగడమే మిగిలింది అని చెప్పి ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతుంది. ఒక విధంగా ధాన్యలక్ష్మి కూడా రుద్రాణి మీద కోపంతో, రుద్రాణి ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదా నీకు? ఇప్పటికే అప్పు కనిపించట్లేదని అందరూ టెన్షన్ పడుతున్నారు, ఇప్పుడు ఇదేనా మాట్లాడేది అని అంటూ ఉంటే, అదేంటి ధాన్యలక్ష్మి నువ్వు కూడా కొంప తీసి కావ్యతో కలిసిపోయావా అని అనడంతో, చూడు నా కొడుకు ఎన్నటికీ తప్పు చెయ్యడు, అందుకే కదా వాడు ఏ తప్పు చెయ్యకుండా ఇక్కడికి వచ్చాడు. వాడు మా అందరి ఇష్టం లేకుండా అప్పుని ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చేసుకోడు. అయినా నువ్వు కాసేపు నోరు మూసుకుని ఉంటావా అని చెప్పి ధాన్యలక్ష్మి రుద్రానికి నాలుగు చీవాట్లయితే పెడుతుంది. ఇంకా వెహికల్ నెంబర్ పట్టుకుని అప్పుని ఎవరైతే కిడ్నాప్ చేశారో అదే ప్లేస్కి కళ్యాణ్, రాజ్, కావ్య, స్వప్న నలుగురు కూడా వెళ్తారు. అక్కడ మొత్తం కూడా ఖాళీ ప్రదేశం, ఎక్కడా కూడా చిన్న ఇల్లు కూడా కనిపించదు. అన్నయ్య ఆ వెహికల్ ఇక్కడ దాకా వచ్చి ఆగిపోయింది అన్నారు, మరి ఇక్కడ చూస్తే ఒక్క చిన్న ఇల్లు కూడా కనిపించట్లేదు, మరి అప్పు ఎక్కడికి వెళ్ళుండొచ్చు అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటే ఇంతలో కావ్య నేల మీద చూస్తుంది. అప్పు మెడలో ఉన్న ఒక గొలుసుని అక్కడ పడిపోయి ఉంటుంది. ఏవండి ఇది అప్పు మెడలో గొలుసండి, వద్దు వద్దు అంటున్నా నేనే వేశాను. ఖచ్చితంగా అప్పు ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది. ఇక్కడి నుంచి అప్పుని నడిపించి తీసుకెళ్లారు, అందుకే తన మెడలో ఉన్న గొలుసు కింద పడిపోయింది అని చెప్పి ఇక కావ్య మాట్లాడడంతో వెంటనే చుట్టుపక్కల మొత్తం గాలిస్తూ ఉంటారు. అనుకోకుండా ఒక పొదల చాటున చిన్న గుడిసెలా కనిపిస్తుంది. ఆ గుడిసెని చూసిన కావ్య, ఏవండి ఇక్కడొక ఇల్లుందండి అని అరవడంతో అందరూ కూడా ఆ ఇంటి దగ్గరికి వెళ్తారు, చుట్టుముడతారు. ఇక కిటికీలో నుంచి చూస్తే అప్పుని తాళ్లేసి కట్టేసి కొంతమంది రౌడీలు అప్పుని కాపలా కాస్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ సైలెంట్గా లోపలికి వెళ్తూ ఉంటే ఇంతలో రాజ్, రే కళ్యాణ్ ఆగరా, ఆవేశపడకు అని అంటూ ఉంటే, అన్నయ్య నా అప్పుని కట్టేశారు, ఎలా అయినా సరే నా అప్పుని కాపాడాలి అని చెప్పి కళ్యాణిక ఆవేశంగా లోపలికి వెళ్ళిపోతాడు. కళ్యాణ్ అలా వెళ్ళిపోవడంతో రౌడీలందరూ కళ్యాణ్ని చుట్టుముట్టి కళ్యాణ్ని కొట్టడానికి ప్రయత్నిస్తారు. ఇంతలో ఆ స్వప్న అయితే అప్పుకు ఉన్న తాళ్లన్నీ ఉప్పదీసేస్తుంది. ఇక అప్పు ఆ చీరతో వాళ్ళందరితో ఫైట్ చేస్తుంది. కళ్యాణ్ చుట్టుముట్టిన రౌడీలని చితక్కొడుతుంది. ఇక వెంటనే అప్పుని వెనక నుంచి ఒక అతను కర్రతో కొట్టడంతో అప్పు వెళ్ళి కళ్యాణ్ మీద పడుతుంది. అలా ఇద్దరు దగ్గరై ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటారు. ఇక మరొక రౌడీ వచ్చి వాళ్ళని ఇంకొక కర్రతో కొట్టబోతుంటే రాజ్ కావ్యలు వాళ్ళని చితక్కొడుతుంటారు. అలా రౌడీలందరినీ చితక్కొట్టి అప్పునైతే కాపాడతారు. అప్పుని చూసి కావ్య, ఒసే అప్పు, అసలు నిన్ను ఎవరు కిడ్నాప్ చేశారు? నిన్ను కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుందే అని అంటూ ఉంటే పక్కన ఉన్న స్వప్న, ఇదెప్పుడు ఎవరితో ఒకరితో గొడవ పడుతూ ఉంటుంది కదా, అయినా కిడ్నాప్ చేసేంత పగ ఎవరికుందే అని అడగడంతో దానికి అప్పు అందరి ముందు అనామిక అన్న పేరు పలుకుతుంది. ఒక్కసారిగా అనామిక పేరు విన్న కళ్యాణ్ అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక కళ్యాణ్ని పట్టుకుని, కళ్యాణ్ ఏమైంది, ఏంటి అని అంటుంటే, చూసావా అన్నయ్య, ఆ అనామిక ఎంతకు తెగించిందో, దాన్ని నా జీవితం నుంచి దూరం చేసుకున్నానని, నాకు ఇష్టమైన అప్పుని నా నుంచి వేరు చెయ్యాలని ఎంతకు తెగించిందో నాకు తెలుసన్నయ్య. అప్పు ఇలా అప్పు గురించి ఈ అనామిక ఏదో ఒకటి చేస్తుందని ముందు నుంచి అప్పు కనిపించకపోవడంతో నాకు అనామిక మీదే అనుమానం వచ్చింది అని అంటూ ఉంటే దానికి అనామిక ముందుకి వచ్చి, శభాష్, ఈ అనామిక గురించి అయితే నువ్వు తక్కువ అంచనా వేయలేదు, నన్ను కాదని ఈ అప్పు వెంట పడుతున్నావు కదా, మరి నా దగ్గర లేంది దాని దగ్గర ఏముందో తెలుసుకోవాలి కదా, అందుకే అందుకే అని చెప్పి ఇక అనామిక మరికొంతమంది రౌడీలని వాళ్ళ చుట్టుముట్టిస్తుంది. ఇక వాళ్ళందరూ కూడా అప్పు, కళ్యాణ్, కావ్య, రాజ్ స్వప్న ఐదుగురిని చుట్టుముడతారు. ఇక అనామిక అయితే వీళ్ళందరినీ కట్టిపడేయండి, వీళ్ళని వెతుక్కుంటూ ఆ దుగ్గిరాల కుటుంబం అలాగే వీళ్ళ అమ్మా నాన్న కూడా వస్తారు అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతూ ఉంటే ఇంతలో రాజ్ మాట్లాడిన ఇన్స్పెక్టర్ సతీష్ కూడా వాళ్ళని చుట్టుముడతారు. వాళ్ళు వచ్చే ముందు నువ్వు ముందు నీ అత్తారింటికి నడు అని చెప్పి అందరి ముందు అనామికని అరెస్ట్ అయితే చేస్తారు. అనామిక వదలండి వదలండి, వీళ్ళ మీద పగ తీర్చుకోకుండా వదిలిపెట్టను అని చెప్పి అనామిక అయితే తెగ రెచ్చిపోతూ ఉంటుంది. ఇక అనామికని పోలీసులు అయితే పట్టుకెళ్తారు. కానీ కావ్యరాజులు చేయవలసింది మరొకటి ఉంది. ఏంటంటే అప్పు కళ్యాణ్ల పెళ్ళి. ఇక కళ్యాణ్ అయితే వదిన మీ అందరి ముందు నా మనసులో ఉన్న నిజాన్ని దాచిపెట్టాను. నేను అప్పుని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. అప్పు లేకపోతే నేను బ్రతకలేను. నా కళ్ళ ముందు అప్పు మరొకరిని పెళ్లి చేసుకుంటూ ఉంటే నేను చూస్తూ తట్టుకోలేను. తను కూడా నన్ను మనసా వాచే కర్మన ప్రేమిస్తుంది. ఎక్కడ మీ కుటుంబం మా కుటుంబం బాధపడుతుందేమో అని తన ప్రేమని తన మనసులోనే చంపుకొని మరొకరిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైపోయింది. మీరందరూ ఎలా అయినా అప్పుకి నాకు పెళ్లి చేయాలి అని అడగడంతో ఇక రాజ్, రే కళ్యాణ్, ఇంతవరకు నీ మనసులో ఉన్న ప్రేమని అప్పుకి చెప్పలేదని ఆలోచించాను. ఇప్పుడు నీ మనసులో ప్రేమని అప్పుకి చెప్పేశావు. ఈ బోడి కళావతి ఒప్పుకుంటే ఏంటి, ఒప్పుకోకపోతే ఏంటి, నేను మీకు పెళ్లి చేస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ అలాగే అప్పులని రాజ్ అక్కడి నుంచి తీసుకెళ్ళబోతుంటే రాజ్, నేను కూడా నీకు ఫుల్ సపోర్ట్ ఉంటాను. నా చిన్న చెల్లెలు కూడా నా ఇంటికి కోడలిగా వస్తుంటే నేను చాలా సంతోషిస్తాను అని చెప్పి ఇక స్వప్న అయితే కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటే అన కావ్య మాత్రం, ఏవండి మీరు తప్పు చేస్తున్నారు. ఇప్పటికే అక్కడ మీ రుద్రాణి అత్త మీ పిన్ని నానా రచ్చ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళని తీసుకెళ్ళకపోతే నిజంగానే ఈ పెళ్లి జరిపించడానికి ఇదంతా ప్లాన్ చేశామని మిమ్మల్ని నన్ను నానా మాటలు అంటారు అని అంటూ ఉంటే దానికి రాజ్, వాళ్ళు ఏమన్నా నాకు అనవసరం. ఈరోజు నా తమ్ముడు కళ్యాణ్కి అలాగే నా పొట్టి జుట్టు మరదలికి పెళ్లి చేసే తీరుతాను అని చెప్పి రాజిక కావ్యతో మాట్లాడుతుంటాడు. కావ్య కూడా ఇక ఏమీ అనలేక వాళ్ళతోనే వెళ్తుంది. రాజ్, కావ్య, స్వప్న ఆధ్వర్యంలో ఇంకా కళ్యాణ్ అప్పు మెడలో తాళైతే కడతాడు. ఒక విధంగా అప్పు తాళి కట్టినంతసేపు కళ్యాణ్ని ఒక ఆట ఆడుకుంటుంది. అలా వాళ్ళిద్దరిని చూస్తుంటే మనకి కూడా చాలా సరదాగా ఉంటుంది. మొత్తానికి అప్పుని కాపాడి కళ్యాణ్తో పెళ్లి జరిపిస్తున్న కావ్యరాజుల ఇద్దరి విషయంలో ఇంటి దగ్గర ధాన్యలక్ష్మి తీసుకున్న ధాన్యలక్ష్మి అలాగే రుద్రాణి చేసిన రచ్చ ఎలా ఉంటుంది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఇక దుగ్గిరాల ఇంట్లో అడుగు పెడుతున్న అప్పు రుద్రాణి పని పడుతుందా? మరిన్ని ఎపిసోడ్స్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome back.